బాల్కనీలో కొన్ని మొక్కలు అయితే నాటుతున్నానండి, అవి మీకు ఈరోజు చూపిస్తాను. ఇది చూడండి, మెంతికూర ఎంత చక్కగా వచ్చిందో. చిన్నది 4 ఇంచ్ పాట్, చాలా బాగా కింద వరకు వేర్లు అయితే వచ్చేసాయి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చిన్న కుండీలో అయినా కానీ మొక్కలు చక్కగా పెరగాలి అంటే ముఖ్యంగా సాయిలేనండి. మనం తీసుకునే సాయిల్ని బట్టి మొక్కలు పెరుగుతాయి. దానికి ఉదాహరణ ఈ మెంతికూరేనండి. ఎంత చక్కగా, ఎంత ఫ్రెష్గా, హెల్తీగా ఉందో చూసారా. ఇందులో అయితే నేను ఎటువంటి ఎరువులు కలపలేదండి. కేవలం కిచెన్ వేస్ట్ తోటి నేను మట్టి అయితే తయారు చేసి ఈ మొక్కలన్నీ కూడా కిచెన్ వేస్ట్తో పెట్టిన మొక్కలే. మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే చామంతులు ఎలా వచ్చాయో చూపిస్తా చూడండి. చాలా ఫ్రెష్గా హెల్తీగా ఉన్నాయి. ఈ మొక్కలన్నీ కూడా నర్సరీ వాళ్ళు కోకోపిట్లోనే డెవలప్ చేసినవండి. కొమ్మలు కత్తిరించి కోకోపిట్లో నాటుతారు. అలా నాటిన తర్వాత మనకి 15-20 రోజుల కల్లా ఇలా వేర్లు అయితే వచ్చేస్తాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా నాటిద్దాం, ఒకసారి చూపిస్తా చూడండి. మొక్కలైతే ఇవన్నీ కూడా 30 రంగులు. పోయినసారి కూడా ఖమ్మం గ్రూప్లో తీసుకున్నాను. పోయినసారి 15 రంగులు చాలా చక్కగా పూసాయి. ఇప్పుడు ఇవి ఏమేమి రంగులు వస్తాయో మీకు ఇవన్నీ పూసాక చూపిస్తాను. మరి అవన్నీ పూసాక మళ్ళీ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మొక్కలు పెంచడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి పాటిస్తూ ఉంటారు. అలాగే నేనే పద్ధతి పాటిస్తున్నాను ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. ఇదిగోండి, మొక్కలకి వేర్లు అయితే చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా నాటేస్తాను. ప్లేస్ అయితే చాలా తక్కువే ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఇది కేవలం 12 అడుగులు ఉంటుంది బాల్కనీ, అందులో కొంచెం వెడల్పే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా నాటాలి. ఉన్న పాట్స్లోనే నేను ఎలా నాటుతానో మీకు చూపిస్తాను. నాకైతే ఏమేమి రంగులు పూస్తాయా, దేనికి ఏ కలర్ వస్తుందా అని ముందే ఎగ్జైటింగ్గా ఉంది. ప్రతి మొక్క కూడా రూట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. చాలా ఈజీగా నాటుకుంటాయి. మనము రోడ్డు పక్కన కొన్నవి నేనైతే ఫెయిల్ అయ్యానండి. మరి మీకేమన్నా, మీరు ఎప్పుడన్నా తీసుకున్నారా, ఎవరికైనా సక్సెస్ అయ్యారా అనేది కామెంట్లో తెలియజేయండి. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి. మనం ఇంటికి తీసుకొచ్చి నాటిన తర్వాత పోతాయండి. నాకు అలాగే 2-3 సార్లు అలాగే అయింది. కానీ సిటీజీలో చేరిన తర్వాత ఇక్కడ సిటీజీ చామంతులే తీసుకొని ఇవే నాటుతున్నాను. చాలా చక్కగా పూలైతే పూస్తున్నాయి. ఈ రంగులు కూడా ఎప్పుడూ పూయించని రంగులు కూడా వస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మొత్తం మొక్కలన్నీ కూడా 30 అయితే కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడైతే ఫస్ట్ వెజిటబుల్ నార అయితే నాటేస్తాను, తర్వాత చామంతులు నాటుతాను. మొక్కలు నాటే ముందు మట్టిని అయితే గుల్లగా చేసుకోవాలండి. బాగా లోపలికంటా కూడా మొత్తం అంతా తవ్వి ఇలా మట్టి చూసారా అసలు ఎంత హెల్దీగా కనిపిస్తుందో సాయిలు.
ఇంత హెల్దీగా సాయిల్ ఉంటే మొక్కలు అయితే చాలా చక్కగా పెరుగుతాయి. ఉన్న మొక్కల్ని కూడా చూడండి, కుండీలో పక్కన ఉన్న మొక్కలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా హెల్దీగా ఉన్నాయి. ఇంత పురుగు కానీ ఏమీ లేవు. మనం మట్టి తయారు చేసుకోగలిగితే, అంటే కిచెన్ వేస్ట్ వేసి మట్టి తయారు చేసుకుంటే చాలు, మనకి ఎటువంటి చీడపీడలు రావు. చాలా హెల్దీగా సాయిల్ అయితే తయారవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న సాయిల్ అంతా కూడా నేను కిచెన్ వేస్ట్ తోటి తయారు చేసిన సాయిలే. చూసారా ఎంత ఇదిగా ఉన్నాయో. వీటిల్లో ఇంకా పొన్నగంటి కూర వస్తుంది, వేర్లు ఉన్నాయండి దీంట్లో. నేను అంతకుముందు వేశాను, అది ఏమి కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదంతా కూడా కంపోస్ట్ సాయిలే. ఇది ఎలా తయారు చేశానో కూడా మీకు వీడియో అయితే పెడతాను. ఇప్పుడు ఇవన్నీ వంగనారు ఒక 3-4 ప్లాంట్స్ వచ్చాయి. ఇవన్నీ ప్రస్తుతం దీంట్లోనే పెడుతున్నాను. కొంచెం పెరిగాక అప్పుడు రీపాట్ చేస్తాను. ఇవి సిటీజీ ఇచ్చిన ఫ్రీ గిఫ్ట్స్ అండి. వంగనారు, టమాటా, అలాగే గ్రాఫ్టెడ్ మిర్చి ఈ ప్లాంట్స్ అయితే ఇచ్చారు. ఇందులో కూడా పెన్నాడ వంగ, గ్రీన్ వంగ ఇవి స్పెషల్గా ఉన్నాయి. చూడాలి కాయలు ఎలా కాస్తాయో. కాయలు కాసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇవేమో టమాటాలు కూడా ఎలాంటి టమాటా వస్తాయి అనేది కూడా చూద్దాము. ఇవి కూడా చిన్నగానే ఉన్నాయి, అందుకని నేను దీంట్లోనే పెట్టేస్తున్నాను. ఇది 100 రూపీస్ టబ్బు. మనం మొక్క నాటేటప్పుడు సాయిల్ తడిగా ఉండేట్టుగా చూసుకోవాలి. నాటిన తర్వాత కంపల్సరీగా వాటర్ అయితే ఇవ్వాలండి. ఇవి వెంటనే ఎండ అయితే తగలకుండా ఉంటే తొందరగా తేరుకుంటుంది మొక్క. ఒక 2 డేస్ అయినా కానీ ఎండ తగలకుండా ఉండేట్టు అయితే చక్కగా వెంటనే తేరుకుంటుంది. ఎండ తగిలితే కొంచెం టైం పడుతుంది, ఒక్కొక్కసారి మొక్కలు పోయే అవకాశం కూడా ఉంటుంది. అలా కాకుండా కొంచెం షేడ్లో పెట్టుకోగలిగితే బాగుంటుంది. మొక్కలు మనం నాటిన వెంటనే షాక్కి గురవుతూ ఉంటాయి. అలా షాక్కి గురవకుండా ఉండాలంటే కొంచెం ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కనుక నీటిలో వేసి కరగబెట్టి ఆ నీరు పోస్తే చాలు, మొక్కలు ఆ షాక్ నుంచి తేరుకుంటాయి. మనం వాటర్ ఇచ్చేటప్పుడు కంపల్సరీగా తడి చూసుకొని వాటర్ ఇవ్వాలండి. తర్వాత కూడా మనం మొక్క నాటిన తర్వాత ఒక 15 రోజులైన తర్వాత కొత్త చిగుర్లు వస్తున్నాయి కదండి, అప్పుడు మొక్క కూడా కొంచెం ఎదుగుతుంది కదా, అప్పుడు టిప్స్ అయితే కట్ చేసుకోవాలి. టిప్స్ కట్ చేసుకుంటేనే మనకి కొత్త బ్రాంచెస్ వచ్చి మొక్క ఏపుగా పెరిగి మంచి కాపు అయితే వస్తుంది. ఇక ఇప్పుడు ఈ కుండీల్లో అయితే చామంతి మొక్కలు నాటుతాను. ఇవన్నీ కూడా సమ్మర్లో కిచెన్ వేస్ట్ వేసి మట్టి వేసి అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టానండి. చాలా హెల్దీగా సాయిల్ అయితే రెడీ అయింది. సాయిల్ రెడీ అయిన తర్వాత మెంతులు పోసుకొని మెంతికూర అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. అదైతే మనకి 10-15 రోజుల్లో మనకి లోపు హార్వెస్ట్ చేసేసుకోవచ్చు.
అలా హార్వెస్ట్ చేసిన తర్వాత కొంచెం మట్టిని అయితే ఆరబెట్టేసేసి ఇలా రెడీ చేసి ఉంచానండి. వీటిలో నేను చామంతి మొక్కలు అయితే నాటుతున్నాను. మీకు మళ్ళీ దీన్ని అప్డేట్ అయితే తప్పకుండా ఇస్తాను. మనం మొక్కలు నాటిన తర్వాత మొక్క తేరుకున్నాక ఒక 10 డేస్ తర్వాత ఒక 2 ఇంచెస్ అయితే పించ్ చేసేయాలి. మొక్క పెరిగిన తర్వాతనే చేయాలండి పించ్, చిన్నగా ఉన్నప్పుడు చేయకూడదు. అలా చేస్తే మనకి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ పూలు పూస్తూ ఉంటాయి. అలాగా మళ్ళీ దానికి మనం పించ్ చేసిన దగ్గర మళ్ళీ 2 కొమ్మలు వస్తాయి, మళ్ళీ దాన్ని మళ్ళీ తుంచాలి. అలా చేసుకుంటూ పోతేనే మనకి చాలా బుషీగా మొక్క అయితే వస్తుంది. మనం నర్సరీలో చూస్తుంటాం కదా, అలాగే వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా బచ్చలండి, ఇవన్నీ కుదురు బచ్చలి, ఇవన్నీ గింజలు పడి వచ్చేసినాయి అనమాట. కిచెన్ వేస్ట్లో మనం తీసేసిన మొక్కలు కూడా అందులో వేసేస్తూ ఉంటాం కాబట్టి అవి వచ్చేస్తూ ఉంటాయి. ఇలాగా చూడండి, ఇవి మైక్రో గ్రీన్స్ లాగా వాడుకోవచ్చు. ఇంకా వేరే చిన్న చిన్న పాట్స్లో కూడా నాకు బచ్చలి కూర ఉంది, అందుకనే ఇవైతే అన్నీ తీసేస్తున్నాను. మనం చామంతి మొక్కలు నాటిన తర్వాత ఒక 3 డేస్ తర్వాత నుంచి కూడా ఫుల్ సన్లైట్లో అయితే ఉంచాలండి. సన్లైట్ ఉంటేనే మనకి మొక్క ఎదుగుతుంది. తర్వాత పువ్వులు రావడానికి కూడా మొదటి నుంచి కూడా మొక్క నాటిన దగ్గర నుంచి కూడా సన్లైట్లో ఉంటేనే మనకి పువ్వులు అనేది చక్కగా వస్తాయి, లేకపోతే మొగ్గలు రావండి. మంచిగా మొగ్గలు వస్తేనే, చెట్టు నిండా మొగ్గలు వస్తేనే దానికి తగ్గట్టుగా పూలు పూస్తుంది. ఇదేమో గ్రాఫ్టెడ్ మిర్చి ఇందులో నాటుతున్నాను. ఇది కూడా మొత్తం కంపోస్ట్ సాయిలే, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ సాయిల్. ఈసారి అయితే కేవలం కిచెన్ వేస్ట్ సాయిల్ మాత్రమే నాకు అందుబాటులో ఉంది. దాంట్లోనే నేనైతే మొక్కలు పెంచి చూపిస్తాను మీకు ఎంత బాగా వస్తాయో. ఇవి మన ఇంట్లో వాడేసిన టీ పొడి, కాఫీ పొడి ఉంటాయి కదండి, ఇవి కూడా వీటికి చక్కగా పనిచేస్తాయి. బాగా పూలు మంచి కలరు మంచి సైజు రావడానికి ఉపయోగపడతాయి. మొత్తం చామంతి మొక్కలన్నీ అయితే నేను ఇలా నాటేసుకున్నాను. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేశాను అనమాట. మొక్కలన్నీ నాటేశానండి. మనం మొక్కలు నాటిన తర్వాత చక్కగా మట్టి అంతా కూడా తడి చెట్టుగా ఒక 2 అంగుళాల వరకు కూడా మట్టి తేమగా ఉండేట్టుగా నీళ్ళైతే చక్కగా ఇవ్వాలి. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనకి కూడా నర్సరీ వాళ్ళకి పూసినట్టుగా గుబురుగా చామంతి పువ్వులు చక్కగా పెద్ద పెద్ద సైజులో మంచి కలర్లో పూస్తాయి. కిచెన్ వేస్ట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయండి. అందువల్ల ఏ మొక్క అయినా కానీ చాలా చక్కగా పెరుగుతుంది. అయితే కిచెన్ వేస్ట్ వాడే ముందు మనం అది బాగా మగ్గిన తర్వాత బాగా వేడి లేదు అని నిర్ధారణ చేసుకున్న తర్వాతే మనం ఈ చామంతి మొక్కలు ఇట్లాంటివి పెట్టుకోవాలండి, లేకపోతే మొక్కలైతే పాడైపోతాయి. కిచెన్ వేస్ట్ అనే కాదండి, ఎటువంటి ఎరువులు మనం సాయిల్ మిక్సింగ్ చేసుకున్నప్పుడు కలుపుకొని అప్పటికప్పుడు మొక్క అయితే పెట్టుకోకూడదు. కొన్ని రోజులు అందులో మగ్గనివ్వాలి, వాటర్ చల్లుతూ పెట్టి తర్వాత మొక్కలైతే నాటుకోవాలి. చామంతి మొక్కలు నాటుకునేటప్పుడే ఫస్ట్ టైము చక్కగా వాటర్ ఇవ్వాలండి. తర్వాత వాటర్ చూసుకొని ఇవ్వాలి. తేమ ఉంటే చాలు, మనకి ఎక్కువ నీళ్ళైతే పోయకూడదు చామంతి మొక్కలకి. సన్లైట్ ఎక్కువ, వాటర్ తక్కువగా ఇస్తూ ఎప్పుడు పెంచి చేస్తూ ఉంటే మనకి నర్సరీలో వాళ్ళు పెంచినట్టుగా మనకి కూడా పూలు బాగా వస్తాయి. Thank you for watching. Happy gardening. Bye bye.